Welcome to Sudharam Cultural Foods. పెళ్ళిళ్ళ సీజన్ అయితే వచ్చేసింది కదా. పెళ్లి భోజనాల్లో పెట్టే ఇన్స్టెంట్ పనసపొట్టు మామిడికాయ పచ్చడి అయితే ఈరోజు చేద్దాం. దానికోసం ఏమేం కావాలి అంటే పనసపొట్టు అలాగే పచ్చి మామిడికాయలు మనకైతే కావాలి. ఇక్కడ ఒక పావు కేజీ పనసపొట్టుకి 2 చిన్న మామిడికాయలు, ఇంకా టెంక కట్టలేదు, వాటిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వాటిని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ లోపల మనం మెంతిపిండి ఆవపిండి గ్రైండ్ చేసుకుందాం. ఇక్కడ 3 స్పూన్ల వరకు ఆవాలు అలాగే 1.5 స్పూను మెంతులు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకొని ఈ మనకు కావాల్సిన పనసపొట్టు, వెల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతిపిండి, ఆవపిండి ఇక్కడ కొలతల ప్రకారం తీసుకుందాం. ఒక 2 గిన్నెల పనసపొట్టుకి 2 గిన్నెల మామిడికాయ ముక్కలు సమానంగా తీసుకోవాలి. అలాగే ఉప్పు ఒక పావు కప్పు అయితే సరిపోతుంది. ఒక పొడిగా ఉన్న బౌల్ తీసుకొని దాంట్లోకి పనసపొట్టు ఒక కప్పు వేసుకోవాలి ముందుగా. ఆ తర్వాత పచ్చి మామిడికాయ ముక్కలు అవి కూడా సమానంగా ఒక కప్పు తీసుకుని వేసుకోవాలి. తర్వాత కారము ఒక 2 స్పూన్లు వేసుకోవాలి.
గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పిండి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు
కొన్ని వేసుకోవాలి. మిగిలిన పనసపొట్టు మామిడికాయ ముక్కలు ఇవి కూడా ఒక్కొక్క కప్పు అవుతాయి. వీటిని కూడా వేసుకొని మళ్ళీ సేమ్ అదే విధంగా కారం 2 స్పూన్లు, ఉప్పు 1 స్పూను వేసుకోవాలి. వేసుకుని మొత్తం ముక్కలన్నింటిని కూడా కింద నుంచి పైకి కలుపుకోవాలి. మిగిలిన వెల్లుల్లిపాయలు కూడా అన్నీ వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు, పల్లి ఆయిల్ కానీ, నువ్వుల ఆయిల్ కానీ, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వాడచ్చు. నేనైతే ఇక్కడ ఆవ నూనె అయితే వేస్తున్నాను, టేస్ట్ అయితే బాగుంటుంది. మిగిలిన వెల్లుల్లిపాయలు కూడా వేసేయండి. మనకు ఒక 2 వెల్లుల్లిపాయలు అయితే పడతాయి మొత్తంగా. మొత్తం అన్నీ వేసి కలిపేసుకుని ఆయిల్ ఫస్ట్ అయితే ఒక కప్పు వేసుకుని కలుపుకోండి. ఆ తర్వాత మీకు తక్కువగా అనిపిస్తే కలుపుకోండి. ఇది ఇన్స్టెంట్గా ఒక వారం 10 రోజుల్లో మనం తినచ్చు. పచ్చి పచ్చిగా ముక్కలు ఉంటాయి కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పచ్చడి పెట్టే ముందు ఫస్ట్ పనసపొట్టు తడి లేకుండా చూసుకుని ఎండలో ఎండబెట్టుకోండి. అలాగే మామిడికాయ ముక్కలు కూడా ఒక అరగంట సేపు ఎండలో ఎండబెట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా ఆరిపోతుంది కాబట్టి పచ్చడిలో నీరైతే రాదు, గమ్మున పచ్చడి చెడిపోదు. అందుకని పనసపొట్టుని మీరు ఒక అరగంట సేపు వరకు ఎండలో అయితే ఎండబెట్టండి. ఆ తర్వాతే పచ్చడి అయితే కలపండి. నువ్వుల నూనె అయితే వేసి మొత్తం కింద నుంచి పైకి బాగా కలుపుకొని మూత పెట్టి అదే రోజు తినేయచ్చు. అప్పుడే ఇన్స్టెంట్గా బాగుంటుంది. నెక్స్ట్ డేకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ పనసపొట్టు మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బంతి భోజనాల్లో ఆకులపై వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే కనుక మన సుధారాం కల్చరల్ ఫుడ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే, బాయ్ బాయ్.